కాదు, చాలా చిన్న వయసు నుంచి దేశానికి ఏదైనా పనికొచ్చే పని చేద్దాం, సమాజానికి కేవలం మన కోసం బతకడమే కాదు ఏదైనా చేద్దామని ఒక తపన, బాధ్యతగా సినిమాలు చేయనిచ్చింది. నేను కోరుకోలేదు సినిమా నటుడు అవ్వాలని, కానీ మీ ప్రేమ, అది ఒక తొలిప్రేమ కానీ, ఒక సుస్వాగతం కానీ, తమ్ముడు కానీ, బద్రి కానీ, ఖుషి కానీ, ఇవన్నీ ఆనందాన్ని కలిగించినవి. కానీ సంతృప్తిని అయితే ఇవ్వలేదు నాకు. సంతృప్తి ఏమొచ్చిందంటే ఒక ఉద్దానం సమస్య మీద పోరాడుతున్నప్పుడు, ప్రభుత్వాన్ని మీద కదలికలు తేగలిగినప్పుడు, ప్రతి సమస్య మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తేగలిగినప్పుడు, ప్రభుత్వం వెనకంజ వేసి మనకి పని చేసి పెట్టే ముందు చేయడానికి ముందుకెళ్లే పరిస్థితిలో అవి నాకు ఆనందం కలిగించాయి. ఈరోజు ఏ మూలకు వెళ్ళినా నాకు బాగా కనిపించేది ఇక్కడికి వచ్చినా కానీ, ఎవరైతే అన్నం పెడతారో మన రైతులు, ఎవరైతే మన బతకానికి నాకు నాకు దేవుడు ఎవరో తెలియదు, దేవుడు ఎప్పుడు కనిపించడు, కానీ నాకు కనిపించే దేవుడు రైతు. నాకు అన్నం పెట్టే, అన్నాన్ని పండించే రైతు నాకు దేవుడు. అలాంటి రైతులు ఆత్మహత్యలు కానీ, అప్పులు ఊబిలో ఇరుక్కుపోవడం కానీ ఇవన్నీ చాలా బాధ కలిగించే అంశాలు. నాకేమనిపిస్తుందంటే, ఇజ్రాయెల్ అనే దేశం నేను వెళ్ళాను చాలా సంవత్సరాల క్రితం. ఒక నాలుగు వందల కిలోమీటర్ల పొడవు ఒకవైపు, ఇంకో నాలుగు వందల కిలోమీటర్ల పైచిలకి ఇంకోవైపు, చిన్న దేశం, అనంతపురంలా ఉంటుంది. సరైన ఒక చిన్నపాటి నది, అక్కడ విపరీతమైన వ్యవసాయ, కొత్త వ్యవసాయ పద్ధతులు, నీళ్లు లేని చోట ప్రపంచానికి తలమానికమైన రైతులుగా ఉండారు ఉన్నారు. నాకు అర్థం కానిది, జీవనది గోదావరి పెట్టుకొని, కృష్ణానది పెట్టుకొని, అనేక జీవనదులు రాష్ట్రంతో పెట్టుకొని నాకు రైతు